ఏమో రెండు వేల ఇరవై ఐదులో మేజర్ ల్యాండ్కి సంవత్సరం లీజ్ ఆక్షన్ పడారు, పంటకి రైతులకి పాడుకున్నారు. ఇదేమో రెండు వేల ఇరవై మూడులో ఆక్షన్ వేశారు, మూడేళ్ళకి ఇది ఇది ఉంటే ఇక మొదలైంది జూలై, ఈ సంవత్సరం జూలై నుంచి. అదేమో మేలో ఆక్షన్ అయింది కౌలుకి, జూలై నుంచి వీళ్ళ కన్నుబడింది. దేవుడు ఆస్తి ఎత్తిట గోలపూడి నాలుగు వందల కోట్లు పైబాట. అది ఓపెన్ ఆక్షన్ పెడితే ఎంతకెళ్తుందో దాని వాళ్ళ వాల్యూ నాలుగు వందల కోట్లు. నాలుగు వందల కోట్ల ఆస్తిని తొంభై తొమ్మిదేళ్ళు రాయటాకి కలెక్టర్ గారు రాశారు. పెద్ద ఆయన లక్ష్మీషా గారు రాసిన లెటర్ ఏది ఇచ్చా కదా మీకు, అయినా అయినట్టు తీసేయండి. రాశారుగా పెద్ద ఆయన, ఇక్కడ ఉండాలి చూడు, ఇది కూడా మీకు తెలుసు ఆల్రెడీ మీ మీడియా అంతా చేసింది కాబట్టి. లక్ష్మీషా గారు రాసింది మీరు చూశారు. ఏంటంటే కలెక్టర్ గారికి ఎవరన్నా ఫోన్లో ఉందా కలెక్టర్ గారు రాసిన లెటర్, ఎవరన్నా అంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు లేదా టూరిజం డిపార్ట్మెంటు, కల్చరల్ డిపార్ట్మెంటు, ఏదో ఒక డిపార్ట్మెంటు ప్రభుత్వం తరఫున మేము అక్కడ ఉత్సవం చేయ గవర్నమెంట్ ఉత్సవం చేయబోతుంది, దానికి మీరు లీజుకి ఇవ్వండి అని కమిషనర్ రాయటం తప్పేం లేదు. కానీ ఒక ఐదు ఎకరాల్లో గోల్ఫ్ అంట కొత్తగా కనిపెట్టారు వీళ్ళు, వరల్డ్ క్లాస్, మళ్ళీ మళ్ళీ బెజవాడ గిజవాడ స్థాయి కాదు, బందర్ స్థాయి కాదు, ప్రపంచ స్థాయిలో గోల్ఫ్ అంట. ఎన్ని ఎకరాలు కావాలి ప్రపంచ స్థాయి గోల్ఫ్ కట్టాలంటే? ఐదు ఎకరాల్లో గోల్ఫ్ అంటే అల్టిమేట్గా గోల్ఫ్ పేరు మీద జరిగేది ఏంటి అక్కడ? విజయవాడ క్లబ్ లాగానే లేకపోతే ఎగ్జిక్యూటివ్ క్లబ్ లాగానే ఇంకొక పేకాట ఇంకొక క్లబ్ పెట్టుకుంటాక మీరు మీ సొంతంగా ఆల్రెడీ క్లబ్ మెంబర్షిప్ కింద పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు మీరు అప్పుడే పేర్లు రాయించుకుంటున్నారు. నీ సభ్యత్వం ఇస్తాం, క్లబ్లో మెంబర్షిప్ ఇస్తాం, దాంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, బార్ ఉంటుంది, క్లబ్ ఉంటుంది, అవి ఉంటాయి, రూములు ఉంటాయి, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని ఆల్రెడీ తిరుగుతున్నారు కదా మనుషులు. బెజవాడంతా బెజవాడంతా మనుషులు తిరుగుతున్నారు. సభ్యత్వం ఇస్తాం, గోల్ఫ్ క్లబ్ అక్కడ క్లబ్ పెడతాం, దాంట్లో సభ్యత్వం ఇస్తామని తిరుగుతున్నారు. ఐదు ఎకరాల్లో గోల్ఫ్ క్లబ్ కలెక్టర్ గారు రాశారు. ఇంతకన్నా పచ్చి పాపం ఇంకేముంటుంది? జిల్లా కలెక్టర్ ఏంటి, ప్రైవేట్ వాడికి క్లబ్ పెడతా అంటే పేకాట క్లబ్కి లీజుకి మన దేవుడు కమిషనర్ రాయటం ఏంటి లెటరు? మరొక ముప్పై ఐదు ఎకరాలంట ఎగ్జిబిషన్లు పెడతారంట. ప్రభుత్వం పెడుతుందా? కాదు కదా. ప్రైవేట్ వాడు పెడితే మీరు రాయటం ఏంటి, కలెక్టర్ గారు రికమెండ్ చేయటం ఏంటి?